హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు ఉల్లిపాయలు ఒక టమాటా వేసి ఎండు చేపలు వేసి వండుతున్నానండి. ఇదిగోండి, కోసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు, ఒక టమాటా కోసానండి. ఇదిగోండి, కరివేపాకు, చింతపండు పులుపు వేయాలండి. ఎండు చేపలు, ఉల్లిపాయ, కోడిగుడ్లు వేసి వండుతున్నానండి. ఇదిగోండి, కోసేసి పెట్టుకున్నానండి అన్నీ. మీకు వండేటప్పుడు చూపిస్తానండి, ఓకేనండి. ఇదిగోండి ఎండు చేపలు అండి. ఇదిగోండి, కడిగేసి పెట్టానండి ఇవి. ఇదిగోండి ఇదిగోండి ఎండు చేప అండి, కడిగేసి పెట్టినా. ఇందులో గుడ్లు వేసి, కూరగాయలు ఏమీ లేవండి, ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి కదా అనేసి చేస్తున్నానండి. ఇదిగోండి, ఓకేనండి, చేసేటప్పుడు చూపిస్తానండి మీకు. అదిగోండి, గిన్నె పెట్టాను గ్యాస్ మీద, వెలిగిస్తున్నానండి. తీసేవాళ్ళు ఎవరు లేరండి, అందుకని నేనే తీసుకున్నాను. కనిపించడానికే తీసేవాళ్ళు లేరు కదండి, అందుకు కనిపించట్లేదండి. నేను ఓన్లీ వంటే చూపిస్తున్నానండి, ఎలా వండుతున్నానని. అదిగోండి, ఆయిల్ వేస్తున్నా అండి. అదండి, ఆయిల్ వేసాను. ఇదిగోండి, కడిగేసి పెట్టుకున్నానండి ఈ ఎండు చేపలు. ఇదిగోండి వేస్తున్నాను. ముందు ఆయిల్లో ఇవి వేపుదామండి, వాసన ఉండదు వేపితేనే. ఎక్కువ వేసానండి, మా పిల్లలు తినరండి ఎండు చేపలు. అదండి, తీసేవాళ్ళు లేక నేనే తీసుకుంటూ చేస్తున్నానండి. వేగిపోయిన తర్వాత తీసేసండి. అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. అవి వేసానండి, వేగుతున్నాయండి. 10 నిమిషాలు వేగిద్దామండి. ఇవి వేగితే వాసన స్మెల్ ఉండదండి, అందుకే ఆయిల్లో వేపుకుందామండి.
ఇగోండి అయిపోయినాయండి, తీసేస్తున్నానండి ఇప్పుడు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేసుకుందామండి. అంతేస్తున్నాను. అదిగండి ఉల్లిపాయలు వేసేస్తానండి. ఒక చెత్త తీసుకోవడం, ఒక చెత్త చేయడం కదండి, అందుకు ఉల్లిపాయలు వేసినప్పుడు మీకు చూపించలేదండి నేను. అదిగండి ఆయిల్లో అవి తీసేసిన తర్వాత ఉల్లిపాయలు వేస్తానండి. ఎండు చేప తీసిన తర్వాత ఇదిగోండి ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకుందామండి. కరివేపాకు వేస్తున్నాను అండి ఇందులోనే. కరివేపాకు వేసానండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుందాం, మగ్గుతుంది ఉల్లిపాయ. మూత పెడదామండి. మూత పెడతానండి. అవిగండి ఎగుతున్నాయండి. ఇగో మూత పెడదామండి. ఒకసారి తిప్పేసి మూత పెడతానండి. ఇదిగోండి మూత పెట్టేసానండి. గ్యాస్ సిమ్ మీద పెట్టుకుందాం. ఈలోగా వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుని వద్దామండి. వర్షం తగ్గింది. అదిగోండి వర్షం తగ్గిందండి. కొంచెం చినుకులు అవి తగ్గినాయి. ఎండ వచ్చి ఇలా ఉంది, కొంచెం బాగానే ఉందండి. బట్టలు వేసుకుందామని వచ్చాను బయటికి. ఉల్లిపాయలు ఎగుతున్నాయి కదండి. ఈలోగా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తానండి. ఓకేనండి.
అదిగండి, బట్టలు అయితే వేసానండి, చూపిస్తానండి. అదిగోండి, వాషింగ్ మిషన్ తిరుగుతుందండి. అదిగోండి, వేసానండి. ఇదిగోండి, ఇప్పుడు వర్షం లేదు, ఎలా ఉంది మరి ఏం చేస్తుందో చూసి కొంచెం బాగుంది కదా అని వేసిన బట్టలు ఏమవుతుందోనండి. ఇదిగోండి, వంట రూమ్లోకి వచ్చానండి. ఇప్పుడు చూస్తానండి ఎంత మట్టుకు వచ్చిందో, ఉల్లిపాయలు ఎంత మట్టుకు వేగినాయో. అదిగోండి, ఇంకా కొంచెం ఒక దెబ్బ తగిలితే అప్పుడు ఎండు చేపలు వేసేసి కారం ఉప్పు పసుపు వేసి వాటర్ వేద్దామండి. ఇలాగ టమాటాలు వేసుకుందామండి. ఇందులోనే రెండు కలిపి వేగుతాయండి. అదిగోండి, మూత పెడుతున్నానండి. అదిగోండి, మూత పెట్టానండి. ఓకేనండి, ఓకే అండి. ఇదిగోండి, తీస్తున్నానండి ఇప్పుడు మూత. కారం అయ్యి ఉప్పు వేస్తానండి. ఇప్పుడు పసుపుని వేగిపోయి, అదే ఇందాక ఎండుసేపు అయిపోయాను కదా, కొంచెం అంటిందండి అది. అది కొంచెం అంటింది డేక్షాని. ఓకే అండి, ఇదిగోండి. అదిగోండి ఉప్పు అండి. ఇదిగోండి పసుపు అండి. పసుపు వేసానండి, ఉప్పు వేసాను, కారం వేస్తున్నాను. ఇదిగోండి కారం అండి. కారం 2 స్పూన్లు వేసుకుందామండి. చింతపండు కలిపేస్తాను కదా, 2 స్పూన్లు వేసానండి. ఎంతసేపు నూనెలో అయిపోయింది కదండి. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు వేసుకుందామండి అవి. ఇదిగోండి, అదండి, వాటర్ వేద్దామండి ఇప్పుడు. అదిగోండి, వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాను. కొన్ని వేసుకుందామండి. ఉల్లిపాయ ఉడకాలి కదా, మగ్గినా కానీ ఉడకాలి కదండి. అదండి. ఎండు చేప వేసేద్దామండి. అదిగోండి, ఎండు చేపలు వేసానండి. చూడండి, అదిగోండి వేసాను. ఇందులోనే గుడ్లు కూడా వేసేసుకుందామండి. ఉడకబెట్టేసానండి. గుడ్లు వేరేగానే ఒలిచేసి పెట్టానండి. ఇదిగోండి, గుడ్లు ఉడకబెట్టేసి ఒలిసి పెట్టానండి. గుడ్లు కూడా వేసేసుకుందామండి ఇందులోనే. ఇవన్నీ వేసేస్తున్నానండి. అదిగోండి, 5 గుడ్లు వేసిన. అదిగోండి, వేసానండి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత, ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు పులుపు వేసుకుందామండి. ఇదిగోండి, అయ్యి మీద పెట్టేసానండి. మూత పెడుతున్నానండి. మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత పులుపు వేసుకుందామండి. ఓకేనండి. ఇదిగోండి, చూద్దామండి తీసి ఎంతవరకు వచ్చిందో. అదిగోండి, ఎగిరిపోయింది బాగానే. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందామండి. ఇదిగోండి, చింతపండు నానబెట్టానండి. ఇదిగోండి, ఇప్పుడు పిసుకుతానండి, పిసికేస్తానండి. ఇదిగోండి, పులుపు వేస్తున్నానండి. ఒక చేత్తో తీయడము. అదిగోండి, వేస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు అది అంత మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసి పిసికేసి వేసేసాక అప్పుడు చూపిస్తానండి మీకు. అదిగోండి, వేసానండి పులుపు అయితే. అదిగోండి, అవి మీద పెట్టాను. ఇంకొక దెబ్బ తగిలితే ఇంకో 15 నిమిషాలు అనుకోండి. 15 నిమిషాలు ఉడికితే కట్టేసుకోవచ్చండి ఉప్పు చూసుకుని. అదిగోండి, బాగుంది కదండి కలర్ఫుల్గానే కూర. అదిగోండి, అదిగండి, ఉడికిన తర్వాత 15 నిమిషాలు అయితే ఉప్పు చూసుకుని దించేద్దామండి. మూత పెట్టానండి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి, ఎంత మట్టుకు అయినాయో చూసి వస్తానండి ఇలాగానే. ఇదిగండి, తీస్తున్నాను ఇప్పుడు మూత. చింతపండు పులుపు వేసిన తర్వాత ఇదిగండి, ఎగిరిపోయింది ఇంకా. ఇదిగండి గుడ్డు, ఇదిగండి ఎండు చేప, ఇదిగండి ఎండు చేపలు. అయ్యండి. ఉప్పు ఉందేమో చూద్దామండి. అదిగండి, అయిపోయిందండి. ఇంకా కట్టేస్తున్నాండి. ఉప్పు చూసానండి, సరిపోయిందండి. ఉప్పు ఒకసారి చూద్దామంటే, మీకు చూపిద్దామంటే ఒక చేతిలో ఫోన్ ఉండడం, గట్టితో తీసుకోవాలి కదా, కుదరలేదండి. అందుకు నేను ఫోన్ ఆఫ్ చేసి అక్కడ పెట్టి చూసానండి. ఇదిగోండి, అయిపోయిందండి. కట్టేస్తున్నాను అండి కూర ఇంకా. ఓకే, తినేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి నేను. ఓకేనండి, బాయ్ అండి. బట్టలు వేసాను కదండి, ఇప్పుడు ఆరేసుకుంటే అయిపోయిందండి వాషింగ్ మిషన్. బట్టలు వేసాను కదా, ఆరేస్తానండి ఇప్పుడు. ఓకేనండి, కూర అయితే అయిపోయిందండి, కట్టేస్తున్నానండి ఇంకా. ఇదిగోండి ఎండు చేపల కూర, కోడిగుడ్లు. ఇదిగోండి ఎండు చేప గుడ్డు అండి, తిని చూపిస్తున్నానండి. ఎండు చేప, ఎండు చేప కట్టి బరిగెలండి, ఎండియి కట్టి బరిగెలండి, చాలా బాగున్నాయండి టేస్ట్గా. ఎప్పుడైనా తెచ్చుకుంటే కట్టి బరిగెలు తెచ్చుకోండి, ఊరు వెళ్తే, ఆంధ్ర వెళ్తే. ఆంధ్ర నుంచి తెచ్చుకున్నామండి ఇవి. నేను చెప్తే తినండి, బాగుంది. గుడ్డు.
చింతపండు పులుపు వేసానేమో, చాలా బాగుందండి పుల్ల పుల్లగా. ఎండు చేప మట్టి చాలా బాగుందండి. నూనెలో అయిపోయింది కదండి, బాగుందండి, బాగా టేస్ట్గా ఉంది. మొన్న వెళ్ళామండి, ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి అవి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక ఓకేనండి, చాలా బాగుందండి. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.